వాటర్ బాటిల్, చికెన్, రైస్ పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే సండే, ఆదివారం అనమాట. సో ఈ రోజు ఏదన్నా స్పెషల్ చేద్దాం, స్పెషల్ నాన్ వెజ్ ఐటమ్ అన్నట్టుగా అనుకున్నాను నేనైతే. సో అదేంటంటే గోంగూర చికెన్ అండి. గోంగూర చికెన్ అయితే కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఫుడ్ కూడా ఎవరికన్నా వన్ పర్సన్కి అయితే డొనేట్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు కూడా. సో చూద్దాం ఎంతవరకు పాసిబుల్ అవుతుందో ఏంటన్నది. గోంగూర చికెన్ ఏ విధంగా వండుతానో ఏంటి అన్నది చూస్తూ ఉండండి. మీలో ఎంతమందికి గోంగూర చికెన్ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. గోంగూర చికెన్ కానీ, గోంగూర పికల్ కానీ, గోంగూర రొయ్యలు కానీ ఎట్లా వండుతారు కదా. సో గోంగూరతో చేసే మటన్ కానీ, గోంగూర మటన్ కానీ ఇలాంటివి చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు. గోంగూరతో చేసే కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకే ఈరోజు అయితే నేను గోంగూర చికెన్ అయితే చేస్తాను. సో ఏ విధంగా చేస్తానో చూస్తూ ఉండండి వీడియోలో అయితే. ఇదిగోనండి గోంగూర అయితే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను గోంగూర. నేను తుంచుకుంటూ దీంట్లో వేసుకుందాం వాటర్లో, నీళ్ళల్లో. ఆల్రెడీ దీంట్లో వాటర్ పోసుకున్నా కదా, దీంట్లో పెట్టుకుందాం. రైనీ ఏం రైనీ అయితే అరుస్తుంది, హంగు వినిపిస్తుంది కదండి. ఏం చేస్తున్నావో నేను చూస్తా అని అనమాట. రైనీని పైనకి పైకి ఎక్కించుకుంటే ఇది మొత్తం చిరాకు చిరాకు చేసేద్ది. అందుకనే ఇది మొత్తం కొరికేద్దండి ఆకుల్ని గీకుల్ని, అందుకనే పైకి ఎక్కించలేదు అనమాట. రైనీ గురించి తెలుసు కదండి, ఫుల్ అల్లరి పిల్ల అనమాట. చాలా యాక్టివ్గా ఉంటుంది, ఇసుకిసుగా ఉంటుంది ఫుల్. ఇది గోంగూర అయితే శుభ్రంగా కడుక్కోవాలి. గోంగూరని అయితే వాటర్లో రెండు మూడు సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే వస్తూ ఉంటుంది. ఆకులు కూడా కొన్ని కొన్ని మంచిగా ఉండదు అనమాట. సో కొన్ని పురుగులు ఉంటాయి ఆకుల్లో కూడా. ఆకుల్లో కూడా చూసుకుంటూ శుభ్రంగా తుంచుకోవాలన్నమాట. ఏమైంది రైని, ఏమని చెప్పు? నువ్వు ఎన్ని అరిసినా, నువ్వు ఎంత అరిసినా కానీ నిన్ను పైకి ఎక్కించను, ఇది అయిపోయేంత వరకు, తుంచేంత వరకు. రైనిని పైకి ఎక్కిస్తే ఇది మొత్తం కొరికేద్దండి ఆకు. దానికి ఏది కనిపించినా కొరికేద్ది. ముందు కొరికేయడం కొరికేయడమే, అది ఏంటి ఏంటి అన్నది కూడా ఆలోచించదు. శుభ్రం కడుక్కుందాం మనం.
ఇదైతే మొన్న మాల్లో అయితే కొనుక్కొచ్చాను, గుర్తుంది కదా. దీంట్లోకి అయితే చికెన్ అయితే వేసుకుందాం, హాఫ్ కిలో చికెన్. ఇదిగోనండి హాఫ్ కిలో చికెన్ అయితే కడుక్కుందాం శుభ్రంగా. ముందుగా అయితే గోంగూర ఉంది కదండి, దీన్ని అయితే ఉడకబెట్టుకుందాం. ఇది తీసుకున్నాను, దీంట్లో వాటర్, గ్యాస్ ఆన్ చేసుకున్నాను. ఆల్రెడీ దీంట్లో కొంచెం వాటర్ పోసుకున్నాను. గోంగూర ఉడికేలోపు అయితే మనమైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకుందాం. గోంగూర అయితే ఉడుకుతూనే ఉంది. మనమైతే ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకుందాం. గోంగూర అయితే ఉడుకుతుంది, చూశారు కదా. గోంగూర అయితే ఉడికింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని పారబోసుకుందాం వాటర్ అయితే. గోంగూరని అయితే దీంట్లో పెట్టుకుంటున్నా. దీన్ని స్మాష్ చేసుకుందాం దీంట్లో నుంచి. ఇదిగోనండి స్మాష్ చేసుకున్న గోంగూర ఎంత అయ్యింది. గ్యాస్ అయితే ముట్టిస్తున్నా. ఆయిల్ అయితే పోసుకుంటున్నా, నూనె సరిపడా. నెక్స్ట్ అయితే వేసుకుంటున్నా స్టార్ పువ్వు, జాజి పువ్వు, ఇది దాల్చిన చెక్కలు డిఫరెంట్ అండి, జీలకర్ర, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, ఇవైతే వేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి రెండు వేసుకుంటున్నాం. కరివేపాకు కొంచెం వేసుకుందాం, ఆల్రెడీ కడిగి పెడుతున్నా.
ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై అవ్వాలి. ఈ లోపల మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి ఇవిగోనండి అల్లం వెల్లుల్లి అయితే మిక్సీలో పట్టేసుకుందాం. దీంట్లో పెట్టేసుకుని పట్టేసాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పెట్టుకుందాం. మూత అయితే పెట్టేసుకుందాం. చికెన్ అయితే వేసుకుందాం. కనిపిస్తుంది కదా. పసుపు వేసుకుందాం. పసుపు, ఉప్పు, నెక్స్ట్ అయితే టమాటా వేసుకుందాం. నెక్స్ట్ అయితే గోంగూర అండి, మనం స్మాష్ చేసుకుని పెట్టుకున్నాం కదా పక్కకి, అదైతే వేసుకుందాం.
నెక్స్ట్ కారం అయితే వేసుకుందాం మనం. నేను టూ స్పూన్స్ వేసుకుంటున్నాం. అలాగే గరం మసాలా కొంచెం, చికెన్ మసాలా కొంచెం, కొంచెం పడుతుంది ఉప్పు. ఫైనల్గా అయితే కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది, ఉడికిపోయింది. రైస్ అయితే పెడుతున్నాను. రైస్ అయితే పెట్టాను.
మన గోంగూర చికెన్ అండి, ఇది కూడా పెడతాను. గోంగూర చికెను రైస్కి ఇది సరిపోద్ది. ఆ రైస్కి ముందైతే రైస్ పెడతాను బ్యాగ్, తర్వాత కర్రీ, వాటర్ బాటిల్ ఒకటి.
అన్నం తింటారా? కాకా అన్నం, వాటర్ బాటిల్, చికెన్, రైస్ పెట్టాను.
ఇదిగోనండి మన గోంగూర చికెన్ కర్రీ అయితే. అన్నం కూడా వేడివేడిగా ఉంది, పొగలు వచ్చేస్తుంది. గోంగూర చికెన్ అనమాట. చూడండి, అన్నం అయితే పెట్టుకుందాం. గోంగూర చికెన్ కర్రీ అనమాట. ఎలా ఉందో చూద్దాం. చూడడానికి అయితే చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. అలా చేసేద్దాం. తినకుండానే నో నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. అద్భుతం అండి, అమోఘం, సూపర్గా ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది.
నెక్స్ట్ లెవెల్ అండి, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. పీస్ ట్రై చేద్దాం. చికెన్ పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అద్భుతం అండి టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది.
కమ్మ కమ్మటి గోంగూర చికెన్ అదిరిపోయే టేస్ట్ అండి. నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుందండి.
సరేనండి, నేను కుక్ చేసే నేను కుక్ చేసిన విధానం మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. కర్రీ అయితే ఎక్సలెంట్ కుదిరిందండి, గోంగూర చికెన్ కర్రీ ఎక్సలెంట్ కుదిరిందనమాట. మీకు నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి కూడా హైప్ చేయండి, లైక్ షేర్ కామెంట్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా బంధువులు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే సో నా నా వీడియోస్ అయితే కొంచెం రికమెండేషన్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయమని చెప్పండి. ఇది కూడా రైనీ అయితే స్మెల్ చికెన్ స్మెల్ వచ్చేసిందిగా వచ్చేసింది. ఇంకా ఏం తినకూడదు, స్పైసీ కారం ఇలాంటివి తినకూడదు అనమాట. అదే ఉప్పు కారం ఇలాంటివి ఎక్కువ తినకూడదు రైనీ అయితే, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. సో అందుకనే తనకి తినిపించకూడదు, పెట్టకూడదు అనమాట. సరే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మీ అద్విత్ రవి, బాయ్ బాయ్ అండి.